వైసీపీ మాజీ ఎమ్మెల్యే అయిన chevireddy bhaskar reddyపై పోక్సో చట్టం కేసు నమోదు చేయడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే గత కొద్ది రోజులుగా ఏదైతే యలమందకి చెందిన ఒక మైనర్ బాలికపై అత్యాచారం జరిగిందనేటట్టు మెయిన్ గా chevireddy bhaskar reddy కానీ లేదనంటే ఆ భూమా కరుణాకర్ రెడ్డి, ఆర్కే రోజా వైఎస్ఆర్సీపీ తరఫున వీళ్ళ ముగ్గురు కూడా ఆ ఘటన దగ్గరకు వచ్చి మెయిన్ గా బాలికపై అత్యాచారం జరిగిందనేటట్టు కొంత ప్రచారం చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే నేపథ్యంలో ప్రభుత్వం మీద కొన్ని అవాస్తవాలు అయితే మాట్లాడడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే పోలీసులు అయితే మాత్రం ఆ నివేదిక ప్రకారం చూసుకుంటే ఆ బాలికపై ఎటువంటి అత్యాచారం అనేది జరగలేదు. కేవలం తన స్నేహితుడు ఎవరైతే ఒక వ్యక్తితో తనకి జరిగిన వాగ్వాదంలో తన చేతికి ఉన్న గాజులు ఏవైతే ఉన్నాయో అవి పగిలి కొంత రక్తం రావడం జరిగింది. అండ్ కొన్ని పగిలిన గాయాలు ఉండడంతో వీళ్ళు అత్యాచారం అనేటట్టు దుష్ప్రచారం చేయడం జరుగుతుంది అనేటట్టు పోలీసులు నివేదిక ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఆ అత్యాచారం జరిగింది అనేటట్టు ఏదైతే ఆ దుష్ప్రచారం జరిగిందో దానివల్ల బాధిత ఆ కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊర్లో వాళ్ళు ఉండే ఊర్లో కొంత మనస్తాపానికి గురి, కొంతమంది అవమానించేటట్లు, కొంతమంది వాళ్ళకి విలువ లేకుండా చేశారు అనేటట్లు కొంత బాధను వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే తాజాగా నిన్న సోమవారం చూసుకుంటే ఆ యలమందకు చెందిన పోలీస్ స్టేషన్కి వచ్చి బాధితురాలు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా chevireddy bhaskar reddyపై కేసు పెట్టడం జరిగింది. అయితే మెయిన్ గా చూసుకుంటే అత్యాచారం జరగకుండానే తన ఇష్టం వచ్చినట్టు తాను అంటే వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే అయిన chevireddy bhaskar reddy ఇష్టానుసారంగా నా కూతురుపై అత్యాచారం జరిగింది అనేటట్టు కొంత ప్రచారం చేయడం వల్లే మాకు ఆ మా పరువు అనేది కొంతవరకు కూడా ఊర్లో పోయింది అనేటట్టు బాధిత కుటుంబ సభ్యులందరూ కూడా వాపోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే chevireddy bhaskar reddyపై పోక్సో చట్టం కింద కేసు పెట్టడం జరిగింది. S C S T minority atrocity case చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా chevireddy bhaskar reddyని మరి అరెస్ట్ చేస్తారా లేదంటే ఆయన విచారణకు వచ్చి ఎటువంటి వాంగ్మూలం ఇస్తారనేది చూడాలి. ఏదేమైనా కానీ వైఎస్ఆర్సీపీ నేతలు ఏవైతే చుట్టుపక్కల జరిగిన ఆ అత్యాచారాలు కానీ లేదంటే ఏవైతే ఘటనలు ఉన్నాయో వాటిని మెయిన్ గా టార్గెట్ చేసుకుంటూ ఇలాంటి అవాస్తవాలు ప్రచారాలు చేస్తున్నారు అనేటట్టు కొంత బాధిత కుటుంబాలు అయితే వాపోతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ వాస్తవాల్లోకి వెళ్తే ఆ మైనర్ బాలికపై ఎటువంటి అత్యాచారం జరగలేదనేది పోలీసులు అయితే మెయిన్ గా రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే రిపోర్ట్ లో ఉన్నది ఒకటైతే ఇక్కడ వీళ్ళు ప్రచారం చేసేది ఏంటంటే ఆ బాలికపై అత్యాచారం జరిగింది, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటట్టు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి chevireddy bhaskar reddy and Bhuma Karunakar Reddy, R K Roja వీళ్ళ ముగ్గురు కూడా ప్రయత్నం చేసినట్లు కొంత సమాచారం అయితే ఉంది.